Hi friends, Bright Future Hyderabad great team leaders. నేను మా ఇంటికి కొరియర్స్ తీసుకున్నాను సామాన్లు. అంటే మా ఇంటికి అవసరం ఉన్న ప్రొడక్ట్స్ అని నేను బుక్ చేశాను ఫ్రెండ్. బుక్ చేస్తే నేను 2525 రూపీస్కి బుక్ చేస్తే నాకు 400 రూపాయల ఫ్రీ సామాన్లు కూడా వచ్చాయి ఫ్రెండ్. దాంతోపాటు అంటే ఇక్కడ మన ఇంట్లో వాడే ఫేర్ అండ్ లవ్లీ సోప్స్, సబ్బు, షాంపూలు, పేస్ట్లు, బ్రష్లు ఇలా అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. మనం రెగ్యులర్గా వాడే ఐటమ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. అయితే ఇక్కడ మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ లాగా మీరు అడుగు బయటికి పెట్టకుండా మీ ఇంట్లో ఉండి చేసుకునే బిజినెస్ ఇది. ముఖ్యంగా లేడీస్కి అయితే చాలా యూస్ఫుల్గా ఉంటుంది ఫ్రెండ్ బిజినెస్. ఎందుకంటే వారు ప్రతి రూపాయిని దాచుకుంటారు, తమ ఫ్యామిలీ ఉన్నతి కోసం పాటుపడతారు ఫ్రెండ్స్. సో అలాంటి వారి కోసం గొప్ప అవకాశం ఫ్రెండ్స్. గో ఫ్రెండ్, ఏమంటారు ఇది పూజ సామాను, తర్వాత అగరబత్తి, తర్వాత షాంపూ, సెంటు, తర్వాత soaps, Fair and Lovely తర్వాత పేస్ట్, ఇంకో రకమైన సోప్ ఫ్రెండ్స్, పౌడర్ ఫ్రెండ్.
paste,
ఇలా అంటే మనం నాకు అవసరమని నేను తీసుకున్నా, మీకు అవసరం ఉన్నాయని మీరు కూడా ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు friend. Home delivery friend, work from home లాగా మీరు చేసుకుంటే మీకు చాలా మంచి లైఫ్ ఉంటుంది ఫ్రెండ్. తప్పకుండా ప్లాన్ చేయండి, ఎందుకంటే మనం బయట తిరగాల్సిన అవసరం లేదు. ఆన్లైన్లోనే జాయినింగ్స్ ఉంటుంది, ఆన్లైన్లోనే ప్రొడక్ట్స్ వస్తాయి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్? తప్పకుండా బ్రైట్ ఫ్యూచర్ చేసుకోండి, మీ లైఫ్ని మార్చుకోండి ఫ్రెండ్. ధన్యవాదములు, బాయ్.